తండ్రి మరి యొక్క సంవత్సరం అంతా కూడా తండ్రి నాయన నీ కాపుదల భద్రతలో మరి నాయన ఎరిగి ఉన్నాము. నీ బల శౌర్యములు మా మాకు తెలుసు తండ్రి. తండ్రి నాయన ఈ నూతనముగా తండ్రి నాయన మరి ఈ గృహంలో ఏర్పాటు చేయబడిన నాయన దేవా ఈ నూతన ఆత్మల పట్ల కూడా తండ్రి నాయన నీ ఈ గృహమును మీరు పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి తండ్రి. నీ వందనాలు స్తోత్రాలు నాయన. మరి శ్రీను గారిని, ఆయన యొక్క భార్య బిడ్డల్ని, కుటుంబాన్ని తండ్రి నాయన, అలాగే మరి అల్లుడిని కూతుర్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ యొక్క తండ్రి యేసుని నామములో మన బాధలు పోవును, దుష్టాత్మలు పారిపోవును, శోధనలో జయమచ్చును, మృతులకు నిండు జీవము మదచును. ఘోరమైన వ్యాధులెన్నున్నా మార్పులేని
నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. తంబురతోను సితారతోను తండ్రిని స్తుతించె తంబురతోను సితారతోను యేసయ్యా స్తోత్రముల్, యేసయ్యా స్తోత్రముల్, యేసయ్యా.
తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా.
అందరి అమ్మగారికి నా వందనాలు, మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, దేవుడు ఈ సంవత్సరం అంతా ఎంతగానో తన రెక్కల చాటున భద్రపరిచి నా కుటుంబాన్ని, నన్ను, నా బిడ్డల్ని అందరినీ కాచి కాపాడినందుకు దేవుడికి కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సంవత్సరం దేవుడు చేసిన కార్యం ఏమంటే ఏంటంటే, నా బిడ్డ వివాహం ఘనంగా జరిపించాడు. మరి లక్కీ విషయంలో కూడా ఏదైతే జరిగిందో అది అందరి అదంతా మీ అందరికీ తెలుసు. కానీ నేను దాన్ని నేను నమ్మిన దేవుడు నాకు అన్యాయం చేయడు, ఎప్పటికైనా న్యాయం చేస్తాడని నేను దేవుడి మీదే విశ్వాసం ఉంచి మీరందరినీ ప్రార్థన చేయమని నేను వేడుకుంటున్నాను. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించునుగాక.
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నా కృపలకు నీవు చేసి బలకు ఏ పాటి వాడని నేను నన్నెంతగానో ప్రేమించావు. అంచెలంచెలుగా.
మాటలు చెప్పుకుందాం, ఎందుకంటే మనం ఏంటనే ఉన్నాం ఈ నెలంతా. మనకి మనం అనుకున్న లాభకరమైనవి కొన్ని జరగకపోవచ్చు, కానీ దేవుడు మన పట్ల చేసినవి మనం గ్రహించలేకపోవచ్చు. అవి గ్రహించడానికి మనకు ఆత్మీయ కన్నులు కొన్నిసార్లు ఉండవు. సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవులు కలిగిన వాడు వినుగాక. ఆమె చెవులు అంటే ఆత్మ చెవులు ఉన్నవాళ్ళు ఆత్మకార్యాలను చూడగలుగుతారు. హల్లెలూయా. కాబట్టి మనం దేవుడు ఎప్పుడు ఎప్పుడు గొప్పవాడే, ఎప్పటికీ ఆయన ఆయన ఏమి చేసినా, అది నష్టం చేసినా గొప్ప గొప్పగా అందులో గొప్పగా దేవుడు మన కార్యాన్ని దాస్తాడు. ఈ అనుభవాలు చూసిన వాళ్ళు చేతులు ఎత్తి చూపించండి. నా జీవితంలో నష్టపోయినా, కష్టాలు పడ్డా, కానీ నా ప్రభువు నన్ను ఆ కష్టాన్ని నష్టాన్ని దాటినట్లుగా నాకు అది జరిగినప్పుడు నేను అనుకున్న, ప్రభా ఆ రోజు నువ్వు మరి స్పందించకపోయినా, ఆ రోజు నువ్వు నా జీవితంలో కలగ చేసుకోకపోయినా, ఈరోజు దానికి మించిన కార్యాన్ని నేను చూస్తున్నాను ప్రభా అని అనుకున్న సందర్భాలు, అనుకున్న కార్యాలు ఉన్నాయా? ఎవరికైనా ఉన్నాయా? ఆ సాక్ష్యాలు ఉన్నాయా? హల్లెలూయా. సమస్త మహిమ దేవునికే చెల్లునుగాక. ఆమేన్. నిజంగా దేవుడు చాలా గొప్ప దేవుడు అండి. అంటే మనం అనుకున్న కొన్నిసార్లు మనకు జరగకపోవచ్చు. ఈ గృహంలో కూడా మరి ఒక లోటు ఉంది. ఆ విషయంలో మనందరం ఎంతగానో ప్రార్థన చేస్తున్నాం, చేశాము, మరి ఎంతగానో ప్రయాసపడ్డాము. కానీ దేవుడు మరి ఆ విషయంలో, ఆ ఒక్క విషయంలో దేవుడు ఎందుకనో స్పందించలేదు. అది ఏ ఎందుకు ఆపాడో మనకి ఈరోజు అర్థం కాదు. కానీ ఖచ్చితంగా దేవుడు ఏదైనా మేలే అప్పుడు అనుకుంటాం మనం, అది మేలే ప్రభా, ఆ రోజు నువ్వు అది చేయబట్టే ఈరోజు నేను ఇది నేను పొందుకున్నాను అని అనుకునేలానే ఉంటుంది తప్ప, ఆయనలోకి వచ్చాక మనమేమన్నా తిన్నగా ఉండకపోతే నష్టపోతాం తప్ప ఆయన ఏ ఒక్క నష్టము కష్టము కలగజేసే దేవుడు కాదు. హల్లెలూయా. మన ఆలోచనల ద్వారా మన ఒకటో యోహాను పత్రిక మూడో అధ్యాయము తీయండి. ఒకటో యోహాను పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదో వచనం. ఒకటో యోహాను పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదో వచనం. ఇంట్లో వినబడాలి గనక. ఒకటో యోహాను పత్రిక, సువార్త కాదు పత్రిక, మూడు
అపవాది మొదటి నుండి పాపము చేయ అపవాది యొక్క క్రియలను లయపరచుటకు లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. దేవుని మూలముగా పుట్టిన ప్రతివానిలో.
చాలండి. దేవుడు ఎందుకు ఆ యొక్క పరమ నుండి ఆ యొక్క స్థుతులను విడిచి, భాగ్యమును విడిచి, మహిమను విడిచి, ఆ యొక్క అన్ని కూడా ఒక మంచి స్థానాన్ని విడిచిపెట్టి ఆయన రావడానికి కారణం ఏంటంటే, ఆయన వచ్చింది అపవాది యొక్క క్రియలు లయపరచడానికి వచ్చాడు. అంటే లయపరచడం అంటే అంతం చేయడానికి. ఎవరి క్రియలు? అపవాది. అపవాది అంటే అది ఎప్పుడు మనల్ని దేవుని రాజ్యం నుంచి తప్పించడానికి, మనల్ని నష్టపరచడానికి, మనల్ని పాడు చేయడానికి ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. దేవుడు వచ్చింది మనం మనల్ని దీవించడానికి, ఇల్లు కట్టుకోవడానికి, పెళ్లి చేసుకోవడానికి, పిల్లల్ని కనడానికి కాదు. అవన్నీ ఆయన అక్కడుండి కూడా చేయొచ్చు, ఇక్కడికి వచ్చి చేయాల్సిన అవసరం లేదు. అంత పవర్ ఆయనకుంది. కానీ ఆయన భూమి మీదకి ఎందుకు రావాల్సి వచ్చింది అంటే, ఆయన ఈ అపవాది ఎందుకు దాన్ని తోసేశాడు పైనుండి కిందకి? దేవుని దోతేగా అది కూడా, అది కూడా ఒక మెయిన్ మరి వర్షిప్ లీడర్ కదా. అది కూడా దేవుడు పక్కన ఉండి సమానంగా అంటే ఈక్వల్గా ఉంటుంది. అది కూడా అంటే ఈక్వల్ అంటే కాదు, ఈక్వల్ టు డాక్టర్ అంటారు కదా. అంటే డాక్టర్ కాదు వాళ్ళు, కానీ అంత వాళ్ళకి సమానంగా వాళ్ళు చేయగలరు వైద్యం. అలాగే ఏ ఆ యొక్క దేవాది దేవునికి పక్కనే కూర్చునేది అది, తర్వాత నెక్స్ట్ ఇంకా వేరే దూతలు కూర్చుంటే, తర్వాత ఇంకో దూతలు కూర్చుంటే, అలా ఒక టీం ఉంటుంది అనమాట పరలోకంలో. ఈ మెయిన్ దూత ఏం చేసిందంట, సమా హెచ్చించుకుందంట, గర్వించిందంట, అహంకారంగా ఉందంట. అందుకని దాన్ని తోసి పారేశాడు. గర్విష్ఠులకు ఆయన పరలోకంలోనే కాదు, ఈ భూమి మీద కానీ దేవుని సన్నిధిలో కానీ స్థలం ఉండదు, తోసేస్తాడు. గర్వించారా అక్కడి నుంచి తీసి అక్కడ పెడతాడు అంతే. దాన్ని తోసేసాక అది ఏం చేసింది, ఊరికే ఉంటుందండి. గర్విష్ఠులను ఒక మాట అని చూడండి, ఎందుకమ్మా అంత మిడిసిపడతా ఉన్నారనుకో, వాళ్ళు ఊరికే ఊరుకుంటారా? ఎందుకమ్మా అంత గర్వం, కొంచెం ఎందుకలా ఎదురు సమాధానం చెప్తున్నావు, ఎందుకలా మాట్లాడుతున్నావు పెద్ద చిన్న లేకుండా అన్నారనుకోండి, వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? పక్కకెళ్ళి ఏం ప్రచారం చేస్తారు? నన్ను గద్దించారు పాపం, నా మంచి కోసమే అని చెప్తారు. మంచిగా అక్కడికి వెళ్ళి చెడ్డ ప్రచారాలు చేస్తారు. అది కూడా తన దేవుడు తోసేశాడు కనుక అది ఏం చేసిందంటే ఈ భూమి మీద దాని సైన్యాన్ని అది సమకూర్చుకుంది నా పక్షంగా. దాని మెంటాలిటీలో ఉన్న వాళ్ళందరూ దాని బిడ్డలే. దానికి చాలా ఎక్కువ మంది బిడ్డలు ఉంటారు. ఎందుకంటే మంచి వాళ్ళు తక్కువ ఈ భూమి మీద, చెడ్డ వాళ్ళే ఎక్కువ కదా, దానికే ఎక్కువ సైన్యం ఉంది. అందుకే అది ఎప్పుడు యుద్ధం చేసి ఇంకా దాని సైన్యాన్ని పెంచుకోవడానికి. కానీ ఆ ఆ సైన్యంతో నువ్వు నేను పోరాడగలమా? ఆ చెడ్డ వాళ్ళతో నువ్వు నేను పోరాడగలమా? ఈ లోకంలో చె చెడు ఎంతగా మరి ప్రాచుర్యం పొందింది అంటే, ఎంత ఎక్కువ క్రైమ్ చేస్తాడు అంత తెలివైనోడు, ఎంత ఎక్కువగా దౌర్జన్యం చేస్తాడు అంత గొప్పోడు. అలా అయిపోయింది ఈ రోజులు. కాబట్టి వాళ్ళతో మనం గెలవలేము, కానీ దేవుడు మన పక్షంగా యుద్ధం చేస్తాడంట. హల్లెలూయా.
ఆ యొక్క దూతలతో, ఆ అపవాది దూతలతో, అపవాది సైన్యంతో, ఆ అపవాదితో యుద్ధం చేసి ఆడి క్రియలు ఏవైతే మన జీవితాల్లో ఉన్నాయో, మన రోజు మీరు చేస్తారో లేదో నేను చేసుకుంటా, మీరు కూడా చేసుకోండి. ఏమని చేయాలో తెలుసా? అపవాది ఆలోచనలు నా ఇంటి మీద బంధించిన అని చేయాలి. అపవాది యొక్క క్రియలు, అపవాది యొక్క తలంపులు నా యొక్క నీ భర్త కావచ్చు, నీ తండ్రి కావచ్చు, నీ బిడ్డలు కావచ్చు, ఆ దుష్ట ఆలోచనలని వాళ్ళ మైండ్ మీద, వాళ్ళ యొక్క తలంపుల మీద బంధిస్తున్నామని వాడిని ఎప్పుడు కూడా బంధిస్తూ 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 ప్రార్థన చేయాలి. మనం అలా గనక చేయకపోతే వాడి సైన్యం మన మన యొక్క ఇంట్లో ఉన్న వాళ్ళని వాడుకొని ఏం చేస్తుంది తెలుసా? మనల్ని బాగా బాధ పెట్టిద్ది. హల్లెలూయా.
కన్యా మరియమ్మ గర్భన
ఆ మైక్ తీసుకోవచ్చుగా, ఆ మైక్ తీసుకోవచ్చుగా.
ఇదిగో భయపడక వినుడి నావత మహా సంతోషకరమైన సువార్త. ఇదిగో భయపడక వినుడి నా మహా సంతోషకరమైన సువార్త.
నీది కూడా ఆపేసినట్టున్నారు వీళ్ళు.
అయినా నీది అప్పుడే వెలిగిపోయింది.
Happy Christmas,
Merry Christmas,
happy Christmas.
Merry Christmas. ఏంటిది
Candle అంట
వెలిగించాలి అది?
తెచ్చమ్మా.
ఆహా, అలాగా వచ్చిందా?
Happy Christmas,
Merry Christmas,
Merry Christmas, merry merry Christmas, merry Christmas,
happy happy Christmas, happy Christmas, happy Christmas.
merry Christmas.
అంబరానికి
అంటేలా సంబరాలతో చటాల, అంబరానికి అంటేలా సంబరాలతో చటాల, యేసయ్య పుట్టాడని
రక్షింపవచ్చా.
ఆఫ్ చేసి ఆఫ్ చేసి
ఆ మైక్ పట్టురా.
సరే నువ్వురా, నువ్వురా హేమంత్.
ఆహా, ఒక ఒక పల్లి తీసుకొని వచ్చే ఇటు పెట్టేయచ్చు.
రైట్ రైట్ రైట్.
సార్ పక్క దాకా బయటకు వచ్చి బయటకు.
కన్యా మరియమ్మ గర్భన పుట్టెను, భయపడక వినుడి నావత మహా సంతోషకరమైన
ఇదిగో భయపడ
పాడరాడు.
సువార్త. ఇదిగో భయపడక వినుడి నావత మహా సంతోషకరమైన సువార్తను వాలించి ప్రకటించి, నావతాన వాలించి ప్రకటించి, నావత ప్రభు మహిమతో.
చూడండి
వాళ్ళ బావ మీద వేసాడు.
లక్కీ, ఒక ప్లేట్ అంటూ లోపలికి స్వరం
పెట్టుకుంటా కొంచెం ఎక్కువ. నిమ్మకాయలు అదేంటిది ఏం వేయలేదు దీనిలో.
తినడానికి తినే ప్లేట్.
హేమంత్, మీ తాతయ్య ఇడ్లీ తింటారా?
ఆ, తింటారు, రెండు తింటారు.
అయితే అట్టేసాక రాజేష్ ఇచ్చే. సరే, ఇచ్చి ఇచ్చి.